దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఘనమైన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నీ వాక్యం వినుచుండగా నా తండ్రి, వినగలిగిన చెవులు, గ్రహించగలిగినటువంటి మనస్సు మాకు దయచేయండి. నీ సన్నిధిలో నాయనా నీ వాక్యం వినుచుండగా నాయనా జ్ఞానం మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ కృప మాకు తోడై ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన, వింటున్నటువంటి ప్రతి మాట వల్ల అయ్యా నా హృదయం కదిలించబట్టకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ మాటల్లో శక్తిని మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, మీరే కృప చూపించి మీ దయతో ముందుకు నాయన నడిపించమని ప్రార్థన చేస్తూ మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ఈ ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం విందాం. చూడండి, ఒక ప్రశ్న నేను మిమ్మల్ని అడుగుతున్నాను. క్రైస్తవుడు ఎందుకు ఆత్మీయంగా ఉండలేకపోతున్నాడు? క్రైస్తవుడు ఎందుకు ఆత్మీయంగా ఉండలేకపోతూ ఉన్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు, బైబిల్ చదువుతూ ఉన్నాడు, దేవుని సన్నిధికి వెళుతూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఒక క్రైస్తవుడు ఆత్మీయంగా జీవించలేకపోతూ ఉన్నాడు. ఆత్మీయమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండలేకపోతున్నాడు. దానికి కారణం ఏంటి? ఎందుకని ఆయన ఆత్మీయంగా ఉండలేకపోతున్నాడు? కొన్ని మాటలు మనం జీవగ్రంథంలో నుండి చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు ఒకసారి మనం చదివినట్లయితే, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు మనం చదివినట్లయితే,
నా యందు నిలిచియుండుడి,
నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచియుందును.
మీ యందు నేను తీగ ద్రాక్ష
తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలించరు.
తనంతట తానే, అలాగే
కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవరు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. చూడండి, ఇక్కడ ఈ మాటలు మనం చదివినప్పుడు చాలా అర్థమైనట్టుగానే మనకు అనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఈ వాక్య భాగంలో మనతో దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయాలు ఏంటంటే, ఒక క్రైస్తవుడు ఆత్మీయంగా ఎదగకపోవటానికి గల కారణం, ఆత్మీయంగా ఉండలేకపోవడానికి గల కారణం ఏంటంటే దేవునితో సంబంధం కలిగి ఉండకపోవటమే. దేవునితో సంబంధం కలిగి ఉండకపోవటం వలన ఒక క్రైస్తవుడు ఫలించలేకపోతూ ఉన్నాడు.
ఒక క్రైస్తవుడు బహుగా ఫలించకపోవటానికి గల కారణం ఏంటంటే దేవునితో సరైనటువంటి సంబంధం కలిగి లేకపోవటమే. అర్థమవుతుందండి? దేవునితో సరైనటువంటి సంబంధం లేకపోవటం వలనే మరి క్రైస్తవుడు ఏమైపోతున్నాడు? ఆత్మీయంగా జీవించలేకపోతూ ఉన్నాడు. చూడండి, ద్రాక్ష చెట్టును చూడండి. ద్రాక్ష చెట్టులో ఎప్పుడైనా మీరు ఒక తీగని ఇరిసి పక్కన పెట్టేయండి. తీగతో ఉంటే ఇంకా కొంచెం పాకుతూ అది గెలలు వేస్తూ ఫలిస్తూ ముందుకు వెళ్ళేది. కానీ ఎప్పుడైతే ఆ తీగని మనం తెంపేస్తామో, ఇరగదీస్తామో, ఆ తీగ ఫలించటం మానేస్తుంది. ఆ తీగ ఎండిపోవటం ప్రారంభించింది. ఏమండి, రోజు రోజుకి అది ఎండిపోతూ ఉంటుంది. చివరికి అది పనికి రాకుండా పోతుంది. ఎప్పుడు? ద్రాక్ష తీగకు వేరు చేయబడినప్పుడు. అలాగే ఇక్కడ దేవుడు అంటున్నాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, నాతో సంబంధం లేకుండా మీరు ఏమీ చేయలేరు. ఒకవేళ నాతో సంబంధం లేకుండా మీరు ఏదైనా చేద్దామని మీరు ప్రయత్నించినా మీరు నాకు వేరుగా ఉన్నారు కాబట్టి మీరు ఫలించరు అని చెబుతున్నాడు దేవుని వాక్యం. వేరుగా ఉండటం వల్ల ఫలించటం సాధ్యం కాదు, కలిసి ఉంటేనే ఫలించడానికి సాధ్యమవుతుందని దేవుని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి ఇక్కడ చదవబడినటువంటి మాటలు చూస్తే క్రైస్తవుడు ఎందుకు ఆత్మీయంగా జీవించలేకపోతున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు, బైబిల్ చదువుతూ ఉన్నాడు, దేవుని మందిరానికి వెళుతూ ఉన్నాడు, అయినా కానీ జీవితం మారట్లేదు, అయినా కానీ బ్రతుకు మారట్లేదు, అయినా కానీ తన పాపపు జీవితాన్ని వదిలిపెట్టుకోలేకపోతున్నాడు, అయినా కానీ తన ఆత్మీయంగా దేవునితో అంటుకట్టబడి ఉండలేకపోతున్నాడు. కారణం ఏంటంటే దేవునితో సంబంధం కంటే లోకంతో ఎక్కువ సంబంధం కలిగి ఉంటున్నాడు. దేవునితో సంబంధం కంటే ఎక్కువగా లోకంతో సంబంధం కలిగి ఉంటున్నాడు. కాబట్టి క్రైస్తవుడు ఆత్మీయంగా ఫలించలేకపోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మొట్టమొదటి మనుషుడైనటువంటి ఆదాము దేవుని తోటలో, ఏదెను తోటలో చూడండి, ప్రతిరోజు కూడా దేవుని సమీపించి దేవుడితో మాట్లాడుతూ ఉండేవాళ్ళంట. ప్రతిరోజు దేవుడితో మాట్లాడుతూ ఉండేవారు, దేవుడితో ముచ్చటిస్తూ ఉండేవారు, దేవుడితో సంబంధం కలిగి ఉన్నారు. ఏం కలిగి ఉన్నారు? సంబంధం కలిగి ఉన్నారు. సంబంధం అంటే ఏంటంటే సహవాసం, మాట్లాడుకోవటం, ప్రార్థన చేయటం, ఏమండి దగ్గరగా ఉండటం, ప్రతిరోజు కలుసుకోవటం, వాళ్ళ విషయాలు ఈయన ఈయన విషయాలు ఆయన తెలియపరచుకోవటం. ఈ రీతిగా ఎప్పుడైతే ఒక సంబంధాన్ని కలిగి ఉన్నాడో ఆదాము జీవితం పవిత్రంగా కొనసాగుతూనే ఉంది. ఆదామవ్వల జీవితం పవిత్రంగా కొనసాగుతూనే ఉంది. వారి జీవితంలో ఎటువంటి పాపం ఎంటర్ అవడానికి అవకాశము లేదు. వాళ్ళ జీవితంలో ఎటువంటి శాపం రావడానికి అవకాశము లేదు. వాళ్ళు పడిపోవడానికి అవకాశము లేదు. ఎప్పుడైతే దేవుని సంబంధానికి దూరం అయ్యారో, దేవునితో సహవాసం చేయటానికి దూరం అయిపోయారో అప్పుడు వారు ఏమైపోయారంటే పాపానికి దగ్గరైపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే ప్రార్థన చేయటం మానేస్తామో, దేవునితో సహవాసం చేయటం మానేస్తామో, అప్పుడు మనం పాపానికి దగ్గర అయిపోతూ ఉంటాం. ఎప్పుడైతే ఆ సంబంధాన్ని మనం తెగ్గొట్టుకొని బయటకు వస్తామో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా లోకంలో మనం కలిసిపోతూ ఉంటాం. అందుకని చూడండి, చాలామంది యేసు ప్రభువాన్ని విశ్వసించినటువంటి మొదటి దినాల్లో ఉన్నట్టుగా మరి తర్వాత దినాల్లో వాళ్ళు ఉండట్లేదు. కారణం ఏంటి? యేసు ప్రభువారిని నమ్ముకున్నప్పుడు మేము అదే ఇలా ఉంటాం, అలా ఉంటాం, సంఘంతో సత్సంబంధం కలిగి ఉంటామని చెప్పి ప్రమాణాలు చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు బొట్లు పెట్టుకొని వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళ ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు లోకంలో కలిసిపోయి జీవిస్తూ ఉన్నారు. మరి దేవుడు చేసినటువంటి ప్రమాణం ఏమైపోయింది? దేవుడితో కలిగి ఉండాల్సినటువంటి సంబంధం ఏమైపోయింది? ఏమండి, ఎందుకు ఆ సంబంధం తెగిపోయిందంటే కారణం దేవుడితో సరైనటువంటి సహవాసం లేకపోవటం వలనే. అర్థమవుతుందండి? ఈ రోజున క్రైస్తవుడు ఆత్మీయంగా ఉండలేకపోతున్నాడు. కారణం ఏంటంటే అన్నీ చేస్తున్నాడు కానీ దేవునితో సంబంధం కలిగి ఉండట్లేదు. దేవునితో సంబంధం కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి బైబిల్ చదువుతున్నారు కానీ వారి బ్రతుకులు మార్చుకోలేకపోతూ ఉన్నారు. చూడండి, యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడు చదవండి ఒకసారి. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడో భాగాన్ని ఒకసారి మనం చదివినట్లయితే ఇక్కడ ఒక మాట మనం చూస్తాం.
శాంతి శాంతి మీకు అనుగ్రహించి
శాంతి మీకు అనుగ్రహించి
వెలుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను.
నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్లుగా మీకు అనుగ్రహించట్లేదు.
లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించడం లేదు.
అంటే దేవుడు అంటున్నాడు, మీకు శాంతిని అనుగ్రహిస్తున్నాను, లోకమిచ్చినటువంటి శాంతిని మీకు అనుగ్రహించట్లేదు, కానీ నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. శాంతి అంటే ఏంటి? పేరు కాదండి ప్రియమైన దేవుని బిడ్డలారా. శాంతి అంటే పేరు కాదు, మన మన హృదయంలో కలిగే సమాధానం, మన హృదయంలో కలిగే శాంతి, సంతోషం, ఇది నేను మీకు ఇస్తున్నానని చెబుతున్నాడు దేవుడు. ఎప్పుడు అది కలిగిద్ది మనకు ఆ శాంతి అంటే, దేవునితో ఒక సంబంధం కలిగి ఉన్నప్పుడు మన హృదయం శాంతివంతంగా ఉంటుంది. దేవుడితో సహవాసం కలిగినప్పుడు ఏ ఆలోచనలు మనలోనికి రావు. దేవుడితో సహవాసం కలిగినప్పుడు మన జీవితంలో ఎటువంటి కూడా పాపభరితమైనటువంటి ఆలోచనలు మనలోనికి రావు. శాంతియుతంగా ఉంటుంది హృదయం, శాంతివంతంగా ఉంటుంది, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోం. కానీ ఇక్కడ అంటున్నాడు, లోకమిచ్చే శాంతి నేను ఇవ్వట్లేదు మీకు, నేనిచ్చే శాంతి సంతోషాన్ని ఇస్తుందని చెబుతున్నాడు దేవుడు. అంటే దేవుడితో కలిగి ఉన్నటువంటి సత్సంబంధం ఎప్పుడైనా మనకు సంతోషాన్ని కలిగిస్తుంది. కానీ లోకంతో ఉన్నటువంటి స్నేహం, లోకంతో ఉన్నటువంటి శాంతి మనకు సంతోషాన్ని ఇవ్వదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన డబ్బు వల్ల శాంతి దొరికిద్దా?
ఏమండి, ఎంత డబ్బున్న శాంతి ఉంటుందా? ఉందా? ఏమండి, ఎన్ని కోట్లు సంపాదించినా శాంతి ఉందా? లేదు. ఏమండి, ఎన్ని అధికారాల్లో అధికారాన్ని సంపాదించుకున్న శాంతి ఉందా? లేదు. ఈ భూమి మీద నువ్వు దేనికోసం ప్రాకులాడినా శాంతి దొరుకుతుందా అంటే దేవుడు అంటున్నాడు, ఈ లోకపరమైన శాంతి నీకు సంతోషాన్ని ఇవ్వదని చెబుతున్నాడు. అందుకనే దేవునితో సత్సంబంధం కలిగి ఉండాలంట. మనం ఎవరితో సత్సంబంధం కలిగి ఉండాలి? దేవుడితో సత్సంబంధం కలిగి ఉండాలి. అందుకనే దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది, మీరు నా యందు నిలిచి ఉంటే నేను మీ యందు నిలిచి ఉంటాను అంటున్నాడు. మరి మనం ఆయనతో ఉండాల్సినటువంటి సంబంధం మనం లేకుండా ఆయన మనతో ఉండాలంటే ఎలా ఉంటారు? ఏమండి, మనం ఆయనతో సత్సంబంధం కలిగి ఉండకుండా, ఆయనతో మాట్లాడకుండా, ఆయనతో ప్రార్థన చేయకుండా, ఆయనతో వాక్యం చదవకుండా, ఆయన గురించి మనం తెలుసుకోకుండా, ఆయనకు దగ్గరగా ఉండకుండా మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే ఎలాగా ఆత్మీయంగా జీవించగలం మనం? అర్థమవుతుందండి? ఒక తీగను ద్రాక్ష చెట్ల నుండి తీగి పక్కన పడేస్తే ఎలా ఎండిపోద్దో, క్రైస్తవుడు కూడా దేవుని సన్నిధిని మానేసినా, ప్రార్థన మానేసినా, ఏమంటే సంఘంతో సహవాసం మానేసినా, సంఘ కార్యక్రమాల్లో పాల్గొకపోయినా, సంఘ పరిస్థితులలోకి రాకపోయినా, ఏ విషయంలో అయినా వాళ్ళు దేవునికి దగ్గరగా ఉండకపోయినా వాళ్ళు ఖచ్చితంగా ఎండిపోతారు అని చెబుతుంది వాక్యం. ఏమవుతారంట? ఎండిపోతారు. ఆదామవ్వలు చూడండి, ఎప్పుడైతే దేవునికి దూరమయ్యారో, ఎప్పుడైతే దేవుని సహవాసానికి దూరమయ్యారో, పాపం వారి జీవితంలోకి ప్రవేశించింది, మరణము వారి జీవితంలోనికి ప్రవేశించింది. మరి మనం కూడా అంతే, దేవుని సహవాసానికి దూరం అయితే మన జీవితంలో కూడా పాపం ఎంటర్ అవుద్ది. చిన్న పాపమేగా అనుకుంటారు చాలామంది, నేను చేసేది చిన్న పాపమేగా, చిన్న తప్పేగా, ఇది ఏమైద్దిలే, దేవుడి సహవాసానికి దూరం అయిద్దా అని అనుకుంటారు. కానీ ఆ చిన్న పాపమే నిన్ను దేవుని నుండి దూరపరుస్తుంది, దేవునికి దగ్గరగా అవనీయకుండా చేస్తుంది. చిన్న పాపమే నిన్ను దేవుడికి మరి దగ్గర అవ్వకుండా సహవాసంలో ఉండనీయకుండా చేస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని చూడండి, దావీదు మీకు అందరికీ తెలుసు దావీదు గురించి. దావీదు జీవితంలో చూడండి, గొర్రెలు కాసుకుంటూ ఉన్నటువంటి జీవితం ఆయనది. ఆయన అంటాడు కదా, కీర్తనాకారుడు కీర్తన రాస్తూ అంటాడు, మరి కీర్తనలు ఇరవై మూడో కీర్తనలు అంటాడు కదా, యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు అంటున్నాడు. ఏమన్నాడు? యెహోవా నా కాపరి నాకు లేమి కలగదు అంటున్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, దేవుడితో సంబంధం కలిగి ఉన్నాను కదా, నాకు ఇక లేమి లేదు, దేవుడితో సత్సంబంధాన్ని కలిగి ఉన్నాను కదా, నాకు కొదువు లేదు అని చెబుతూ ఉన్నాడు. అలా చెబుతున్నటువంటి దావీదు ఆత్మీయ స్థితిలో పెరుగుతూ, పాటలు పాడుతూ, ఆరాధిస్తూ, దేవుని కనపరుస్తూ ఉన్న సమయాల్లో దేవుడు ఏం చేశాడో తెలుసా? అపోస్తల కార్యం మీరు మీరు చదివితే అపోస్తల కార్యంలో పదమూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చదివితే సౌలుకు బదులుగా రాజుగా దేవుడు నియమించాడని చెప్పాడు. ఏమండి, అపోస్తలుడైన పౌలు చెబుతున్నాడు ఎవరి గురించి అంటే, సౌలుగా ఉన్నటువంటి ఆ మహారాజుని తీసేసి రాజుకు బదులుగా ఎవరిని మహారాజుగా ఎంచుకున్నాడు దేవుడు అంటే దావీదుని ఎంచుకున్నాడు. ఎందుకని? దేవునితో ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి, దేవునితో ఉన్నటువంటి సహవాసాన్ని బట్టి, దేవుడితో మాట్లాడుతున్నటువంటి విధానాన్ని బట్టి, లోకంతో ఎక్కువ కాకుండా దేవునితో ఎక్కువగా ఉండబట్టి దావీదుని ఎక్కడ నిలబెట్టాడు అంటే రాజు స్థానంలో నిలబెట్టాడు. ఎలా వచ్చింది ఆ రాజు స్థానం? ఎలా వచ్చింది ఆ రాజ పదవి అంటే, ఆ యొక్క దేశం మీదకి, సౌలు రాజ్యం మీదకి, ఇశ్రాయేలు ప్రజల మీదకి ఏమండి ఫిలిష్తీయులు వాళ్ళందరూ కూడా దండెత్తి వచ్చినప్పుడు అందులో గొలియాత్ అనే ఒక అజానుబాహుడు వాళ్ళ మీద దండెత్తుకొని రాగా అప్పుడు అతను చంపటానికి అందరూ భయపడుతూ ఉన్నారు. అందరూ భయపడుతూ ఉన్నారు. యుద్ధ రంగంలోకి వెళ్ళాలంటే భయపడుతూ ఉన్నారు. కానీ యేసయ్యతో సంబంధం కలిగి, ఏతే యేసయ్యతో సహవాసం కలిగి, దేవునితో సహవాసం కలిగి, దేవునితో సత్సంబంధంగా ఉన్నటువంటి ఆ దావీదు ఆ బరిలోకి వెళ్ళి నిలబడినప్పుడు ఒక్క రాయితో అలాంటి ఆజానుబాహుడైనటువంటి గొలియాతును పడేశాడు కింద. ఏమండి, ఒక్క ఒక్క రాయితో చంపేశాడు ఆయన్ని. చంపాడా లేదా? అలా చంపినందుకు ఆ రాజ్యానికి రాజుగా ఆయన చేయబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే దేవునితో సంబంధం కలిగి ఉంటే మన స్థితులు మారిపోతాయి. దేవునితో సంబంధం కలిగి మనం మంచిగా ఉండగలిగితే ఆత్మీయ స్థితిలో ఎదగగలుగుతాం. ఆత్మీయ జీవితంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అనేకుల జీవితాలు ప్రభావితం చేయగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆత్మీయ స్థితిలో పడిపోవడానికి గల కారణం ఏంటంటే దేవునితో సంబంధం లేకపోవటమే. దేవునితో సంబంధం లేకపోవటమే. దేవునితో సంబంధం లేకపోవటం కారణం చేతనే ఈ లోకంలో వాళ్ళు ఎంతో గొప్ప సేవకులను పిలిపి పిలిపించుకుంటున్నారు, గొప్ప వ్యక్తులను పిలిపించుకుంటున్నారు, గొప్ప అధికారులను పిలిపించుకుంటున్నారు, గొప్ప పదవులను పిలిపించుకుంటున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా దేవునితో సంబంధం కలిగినట్టుగా కనిపించట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు సేవకుడు మాట అంటే మాటలాగే ఉండేది. మాట చెప్పాడంటే అది జరిగిపోయేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఇక్కడ మనం చదువుతున్న దేవునితో సత్సంబంధం కలిగినటువంటి దావీదు చక్కగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నాడు, ఆత్మీయ స్థితిలో ఎదుగుతూ ఉన్నాడు. అలా ఎదుగుతూ ఎదుగుతూ ఉన్నటువంటి ఆ స్థితిలో ఆయన ఏమనుకున్నాడంటే, ఒక రోజున యుద్ధానికి వెళ్ళాల్సినటువంటి సమయాన్ని వదిలిపెట్టేసి విశ్రాంతి తీసుకున్నాడు. ఏం తీసుకున్నాడు? విశ్రాంతి తీసుకున్నాడు. విశ్రాంతి తీసుకున్నవాడు అలాగ ఉన్నాడా? లేడు. విశ్రాంతి తీసుకున్నవాడు అలాగున్నాడా? లేడు. ప్రార్థన చేసుకుంటున్నాడా? లేదు. ఎక్కడికి వెళ్ళాడంట? మేడపైకి వెళ్ళి అక్కడ తిరుగుతూ ఉన్నాడు. ఏమండి, మేడపై తిరుగుతూ ఉంటే చూడకూడని దృశ్యాన్ని చూశాడు.
ఆ చూడకూడని దృశ్యాన్ని చూసి దాన్ని కావాలని కోరుకున్నాడు. కావాలని కోరుకున్నవాడు అంటే ప్రార్థనా సహవాసంలో ఉండవలసినటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? ఏమండి, విశ్రాంతిగా తిరగటానికి వెళ్ళాడు బయటికి. మేడ మీద చల్లగాలిగా తిరుగుతూ ఉన్నాడంట. ఏమండి, అలా తిరుగుతున్నప్పుడు చూడకూడని దృశ్యాన్ని చూశాడు. ఆ ఆమెను కావాలని కోరుకున్నాడు, తీసుకొచ్చుకున్నాడు, తన భర్తను చంపించాడు. ఏమండి, ఎన్ని పాపాలు చేశాడు? ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇప్పుడు అంటున్నాడు ఆయన, ఇప్పుడు ఏంటంట, పాపము చేశాడంట. ఏం చేశాడు? పాపం చిన్నదేనా? కావాలనుకోవటం చిన్నదే, కానీ అది మన దగ్గరకు రావటానికి ఎన్ని అవుతాయో తెలుసా? ఏమండి, దానివల్ల ఎంత నష్టం కలిగితో తెలుసా? అందుకనే ఆ భర్తను చంపించాడు, ఆ భార్యను తీసుకొచ్చుకున్నాడు. ఈ పాపాన్ని దేవుడు చూశాడు. ఈ పాపాన్ని దేవుడు చూశాడు. నువ్వు నాతో సత్సంబంధం కలిగి ఉండాల్సినటువంటి వాడవు, నాతో స్నేహంగా ఉండవలసిన వాడవు, నాతో మాట్లాడేవాడవు, కానీ ఈరోజు నాతో మాట్లాడకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? పాపంలోకి వెళ్ళిపోయావు, దేవునికి దూరం అయిపోయావు. అందుకనే ఆయన పడిపోయాడు. అక్కడ ఆత్మీయ స్థితిలో పడిపోయాడు. ఏమైపోయాడు? ఆత్మీయ స్థితిలో పడిపోయాడు. పడిపోయినటువంటి వ్యక్తి దేవుడి పాదాలు పట్టుకొని ఏడుస్తున్నాడు. యాభై ఒకటో కీర్తన మీరు చదివితే అంటాడు కదా, ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, అయ్యా నీ పరిశుద్ధాత్మను నాలో నుండి తీసివేయ మాకు, నీలో నీ నాలో ఉన్న నీ ఆత్మను తీసివేయ మాకు, నీతో ఉన్న సంబంధాన్ని నాలో నుండి తీసివేయ మాకు ప్రభు అని ఏడుస్తూ ఏడుస్తూ కన్నీటితో రాశాడు ఆ ప్రా ఆ కీర్తన. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ కన్నీటితో ఆయన ప్రార్థన చేశాడో దేవుడు అన్నాడు క్షమిస్తున్నాను అన్నాడు. కానీ ఆయన చేసిన పాపానికి మాత్రం శిక్షను వేశాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే మన జీవితంలో ఆత్మీయ స్థితిలో పడిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? పడిపోయినా తిరిగి లేవటానికి అవకాశం ఉంది, దేవుడిస్తున్నాడు. నువ్వు పశ్చాత్తాపడితే, నువ్వు కన్నీరు విడవగలిగితే ఆయన మరలా తిరిగి నీ పాపానికి ప్రాయశ్చిత్తం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు దేవుని సమీపించకుండా ఇక ఆ పాపంతో దూరం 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 వెళ్ళిపోతే ఇక నువ్వు ఎండిపోవటమే నీ జీవితం. అర్థమవుతుందండి? ఆ తీగలో నుండి తీయబడింది, ఆ అంటుకట్టబడింది, ఆ తీగలో నుండి వేరు చేయబడింది, తిరిగి మరలా దానికి చేసి కట్టి అంటుకడితే కనుక మరలా బ్రతకటానికి అవకాశం ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ తీగ ఆ ఎరగదీసి దాన్ని పక్కన పడేస్తే అది ఎండిపోవటమే తప్ప అది మళ్ళీ తిరిగి ఫలించడానికి అవకాశము లేదు. అందుకని అంటున్నాడు, క్రైస్తవుడు ఎందుకు ఆత్మీయంగా ఉండలేకపోతున్నాడంటే విరిచివేయబడ్డాడు, దూరం అయిపోయాడు, దేవునితో సంబంధం కలిగి ఉండట్లేదు. అందుకనే క్రైస్తవుడు ఆత్మీయంగా ఉండలేకపోతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది. చూడండి ఒకసారి యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. యాకోబు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి అని చెబుతూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ ఎంత చక్కటి మాట చెబుతున్నాడు చూడండి. దేవుని యొద్దకు రండి. ఎక్కడ రావాలంట? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. మనం దేవుని దగ్గరికి వెళ్ళకుండా మన దేవుని దగ్గరికి వెళ్ళకుండా దేవుడే మన దగ్గర రావాలని కోరుకుంటాం. మనం ఏం కోరుకుంటామంట? దేవుడే రావాలయ్యా, నన్ను ముట్టుకోవాలయ్యా, నన్ను స్వస్థపరచాలయ్యా, నాతో మాట్లాడాలయ్యా, దేవుడు వచ్చి మాట్లాడితే నేను వస్తానయ్యా, దేవుడు చెబితేనే వింటానయ్యా, దేవుడు చెబితేనే చేస్తానయ్యా అంటూ ఉంటారు చాలామంది. అలా చేయాలంటే నీ పాపాన్ని ఒప్పుకొని దేవుని సమీపించాలా వద్దా? నీ పాపాన్ని ఒప్పుకొని దేవునికి దగ్గర అవ్వాలా వద్దా? దగ్గర అవ్వకుండా ఆయన నీ దగ్గరికి ఎలా వస్తాడు? అందుకని అంటున్నాడు ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకోండి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకోండి అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. అంటే దేవునితో ఆత్మీయంగా జీవించాలి అంటే దేవునితో సంబంధం కలిగి ఉండాలి. ఎవరితో సంబంధం కలిగి ఉండాలి? నువ్వు మనుషులతో సంబంధం కలిగి ఉండటం వల్ల ఆత్మీయంగా జీవించలేవు. అర్థమవుతుందండి? ఏమండి, లోకంతో స్నేహం చేయటం వల్ల నువ్వు ఆత్మీయంగా జీవించలేవు. ఏమండి, ఒంటరిగా నువ్వు గదిలోకి వెళ్ళి రహస్యమందున్న నీ తండ్రికి నువ్వు మాట్లాడుతూ ఉంటే ఆయన నీతో మాట్లాడటం ప్రారంభిస్తాడంట. రహస్యంగా వెళ్ళి మాట్లాడుతూ ఉండాలట. అలా మాట్లాడుతూ సంఘ క్రమంలో సంఘంతో కలిసి, కుటుంబంతో కలిసి ఇలాగ ప్రార్థన చేస్తూ దేవుని వాక్యాన్ని వింటూ దేవుని సన్నిధిలో మనం ముందుకు వెళ్తూ ఉంటే అప్పుడు మన తీగ వ్యాపింపజేయబడుతూ ఉంటుంది. ఆ తీగ కాయలు కాస్తూ ఉంటుంది. ఆ కాయలు కాసినటువంటి కాయలు ఫలించి అవి బహుగా ఫలించడానికి అవకాశం ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అలా ఫలించకపోవడానికి గల కారణం ఏంటి అంటే మన తీగ ఎండిపోయింది. ఏమైపోయింది? మన తీగ ఎండిపోయింది అని చెబుతుంది వాక్యం. కాబట్టి మీరు ఫలించాలంటే ఆయన వద్దకు రండి. మీరు ఫలించాలంటే ఆయన మీ వద్దకు వస్తాడు. అప్పుడు మనము ఫలిస్తామని చెబుతుంది వాక్యం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు నిన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, నువ్వు ఆత్మీయంగా జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నావా? ఆత్మీయంగా జీవించడానికి నువ్వు ఇష్టపడితే గనక ఇదిగో నాతో కలిసి ప్రార్థన చేయి. ఆత్మీయంగా జీవించాలనుకుంటే కనుక ఇదిగో ఈ వాక్యముని విన్న నీ జీవితంలో ఇక నుండి ఆత్మీయంగా జీవించడానికి నిన్ను నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి పరిశీలన చేసుకో. నిన్ను నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి నిన్ను నువ్వు కట్టుకో. నిన్ను నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ఇదిగో నన్ను అంటుకట్టు ప్రభువా, నా పాపమును క్షమించయ్యా, ఇక నుండి అయినా నీతో సహవాసం చేస్తానని మనం ఒప్పుకుంటే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆత్మీయంగా ఎదిగే అవకాశాన్ని మనకిస్తాడు. దావీదు ఎదుగుతూ ఎదుగుతూ పాపాన్ని బట్టి పడిపోయాడండి, పాపాన్ని బట్టి పడిపోయాడు. ఎప్పుడైతే మళ్ళీ పశ్చాత్తాపడ్డాడో అప్పటి నుండి దేవునికి దగ్గరగా జీవించడం ప్రారంభించాడు. కాబట్టి మన జీవితంలో కూడా ఎన్నో సమయాల్లో పడిపోతూ ఉంటాం, ఎన్నో సమయాల్లో దూరం అయిపోతూ ఉంటాం, ఎన్నో సమయాల్లో దేవునికి సమీపించలేనటువంటి స్థితిలో ఉంటాం. ఇక నుండైనా దేవునికి దగ్గరగా బ్రతకటం మనం నేర్చుకుందాం. ఇక నుండైనా, ఈ రోజు నుండైనా మనం ప్రారంభిద్దాం దేవునికి దగ్గరగా జీవించటం. అలా జీవిస్తే నువ్వు ఫలిస్తావు, అభివృద్ధి పొందుతావు, విస్తరిస్తావు, అనేక మందికి ఆశీర్వాదకరంగా నువ్వు ఉంటావని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. దేవుడు ఈ మాటలు దీవించి మన జీవితాలను ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఘనమైన దేవానికి స్తోత్రాలు. నాయన, యోహాను సువార్త పదిహేను ఐదు ఐదులో చెప్పినట్టుగా తీగ ద్రాక్షావల్లిలో ఉంటేనే కానీ అది వేరు చేయబడితే అది ఎండిపోతుందని చెప్పావు ప్రభువా, నీకు వందనాలు. తీగ ద్రాక్షావల్లిలో ఉంటే అది బహుగా ఫలిస్తుందని చెప్పావు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, ఆత్మీయమైన జీవితంలో మేము మీతో కలిసి ఉంటే, మీతో కలిసి సహవాసం చేస్తే, మీతో కలిసి ప్రార్థన చేస్తే, మీతో కలిసి వాక్యాన్ని ధ్యానించగలిగితే నాయన మా జీవితాలను మేము కట్టుకోగలుగుతాం ప్రభువా. లేని ఎడల మేము ఎండిపోతామని చెబుతుంది వాక్యం, లేని ఎడల మేము బాడైపోతామని చెబుతుంది వాక్యం. కాబట్టి నాయన మమ్మల్ని మేము సరి చేసుకునే కృప మాకు దయచేయండి నాయన. ఇదిగో తండ్రి, ఇదిగో యూట్యూబ్ ద్వారా వింటున్నటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఎవరైతే వింటున్నారో వారి జీవితాల్లో ఒకవేళ ఆత్మీయ స్థితిలో పడిపోయి ఉంటే గనక, ఒకవేళ ఆత్మీయ స్థితిలో దేవునికి దూరమై ఉన్నటువంటి స్థితిలో ఉంటే గనక, అయ్యా ఈ రోజు నుండి వాళ్ళ దగ్గర అవ్వటానికి అయ్యా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీకు దగ్గరగా జీవించడం నేర్పించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా ఈ కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆయన సంఘాన్ని దీవించండి. సంఘంలో ఉన్నవారు కూడా క్రమం తప్పకుండా సన్నిధికి వస్తూ సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటూ అయ్యా ఇదిగోనైనా నీ మేలు చేత వారు పొందుకునే భాగ్యాన్ని హృదయాన్ని మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు యూట్యూబ్లో వీక్షిస్తున్న వారికిని అలాగే సంఘములో ఉన్న వారికి సదాకాలము దేవుడు తోడుగుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి మా యొక్క వర్తమానములు మీకు నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి ఈ వర్తమానాలు అందించండి. ఈ వర్తమానాల ద్వారా అందరూ ఆత్మీయంగా బలపరచబడాలనే ఉద్దేశంతో చేయబడుతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ సపోర్ట్ చేస్తే తప్పకుండా అనేకులకు అందించబడుతూ ఉంటాయి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.